ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం దూరదర్శన్ ఆకాశవాణిలో ప్రసారమైంది. 120వ మన్ కీ బాత్ సంచికలో ప్రధానమంత్రి పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. ముఖ్యంగా ఉగాది పండుగ, ఆయా రాష్ట్రాల్లో జరుపుకుంటున్న పండుగల విశిష్టతను కొనియాడారు. యోగా, క్రీడలతో పాటు వేసవి సెలవుల్లో పిల్లలు అనుసరించాల్సిన విధానాలపై ప్రధాని మన్ కీ బాత్లో పేర్కొన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार।
ఎంతో పవిత్రమైన ఈ రోజున మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లభించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. చైత్రశుద్ధ పాడ్యమి సందర్భంగా ఇవాళ నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతాయని, ఇవాల్టి నుంచి భారతీయులకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని ప్రధాని తెలిపారు. విక్రమ సంవత్సరం 2082 కూడా నేటి నుంచే ప్రారంభమవుతోందని, ఈ సమయంలో ప్రజలందరి నుంచి ఉత్తరాలు వచ్చాయని ప్రధాని తెలిపారు. బీహార్, బెంగాల్, తమిళనాడు, గుజరాత్ నుంచి వచ్చిన ఉత్తరాలు ఉన్నాయని, కొంతమంది ఉత్తరాల్లో చాలా ఆసక్తికరంగా తమ మనసులో మాటలను రాసి పంపారని తెలిపారు. కొన్ని ఉత్తరాల్లో అభినందనలు, మరికొన్నింటిలో శుభాకాంక్షలు కూడా అందించారు. ఇవాళ కొన్ని ఉత్తరాలను మీకు చదివి వినిపిస్తానని ప్రధాని అన్నారు.
कई सारी चिट्ठियों में शुभकामनाएं भी हैं, बधाई संदेश भी हैं, लेकिन आज मेरा मन करता है कुछ संदेशों को आपको सुनाऊं। सर्वारिगु युगादि हब्बद शुभाशयगड़ु। अगला संदेश है अंदरिकी उगादि शुभाकांक्षलु। अब एक और चिट्ठी में लिखा है संवसार पाड़व्यार्ची परबी।
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నేడు ఉగాది పండుగను ఎంతో ఆడంబరంగా జరుపుకుంటున్నారని ప్రధాని తెలిపారు. మహారాష్ట్రలో కూడా నేడు గుడిపడ్వా పండుగను జరుపుకుంటున్నారన్నారు. వైవిధ్యభరితమైన మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో రాబోయే కొన్ని రోజుల్లో ఇదే పండుగను జరుపుకోనున్నారని ప్రధాని మన్ కీ బాత్లో తెలిపారు. అస్సాంలో రోంగాలీ బిహు, బెంగాల్లో పోయిలా బైశాఖ్, కాశ్మీర్లో నవ్రేహ్ ఉత్సవాలు జరుపుకుంటారు. ఈద్ పండుగ కూడా వచ్చేస్తోందని, ఈ నెల మొత్తం పండుగల వాతావరణం నెలకొందని అన్నారు. దేశ ప్రజలందరికీ ఈ పండుగల సందర్భంగా ప్రధాని శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగల ద్వారా దేశంలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వం కనపడుతుందని తెలిపారు. ఈ ఐక్యతా భావనను మనం నిరంతరం బలోపేతం చేసుకుంటూ ముందుకు నడవాలని ప్రధాని ఆకాంక్షించారు.
देश के अलग अलग हिस्सों में त्योहारों की जबरदस्त धूम दिखेगी।
इसे लेकर भी उत्साह का माहौल है और ईद का त्योहार तो आ ही रहा है। यानी ये पूरा महीना त्योहारों का है, पर्वों का है। मैं देश के लोगों को इन त्योहारों की बहुत बहुत बधाई देता हूं। हमारे ये त्योहार भले ही अलग अलग क्षेत्रों में हो, लेकिन ये दिखाते हैं कि भारत की विविधता में भी कैसे एकता पिरोई हुई है। इस एकता की भावना को हमें निरंतर मजबूत करते चलना है।
పరీక్షలు వచ్చినప్పుడు యువ మిత్రులతో పరీక్షాపై చర్చా కార్యక్రమంలో పాల్గొంటానని ప్రధాని తెలిపారు. ఇప్పుడు పరీక్షలు అయిపోయాయి. చాలా పాఠశాలల్లో తదుపరి తరగతి క్లాసులు మొదలవడానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయన్నారు. వేసవి సెలవుల్లో పిల్లలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ సమయంలో ఏదైనా కొత్త హాబీని నేర్చుకోవడానికి సమయాన్ని వెచ్చించాలని సూచించారు. మనలోని ప్రతిభను తెలుసుకొని దానిని మరింత మెరుగుపెట్టడానికి ఇది తగిన సమయమన్నారు. పిల్లలు ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలనుకుంటే అది నేర్చుకోవడానికి వారికి ఇవాళ ఎన్నో వేదికలు తయారుగా ఉన్నాయన్నారు. ఈ వేసవి సెలవుల కోసం మై భారత్ ప్రత్యేకంగా తయారు చేసిన స్పెషల్ క్యాలెండర్ గురించి ప్రధాని ప్రస్తావించారు. ఈ క్యాలెండర్తో ముడిపడిన కొన్ని చిత్రమైన ప్రయత్నాల గురించి ప్రధాని మన్ కీ బాత్లో పంచుకున్నారు.
मैं इस कैलेंडर से कुछ अनूठे प्रयासों को साझा करना चाहता हूं। जैसे माय भारत के स्टडी टूर में आप ये जान सकते हैं कि हमारे जन औषधि केंद्र कैसे काम करते हैं। आप वाइब्रेंट विलेज अभियान का हिस्सा बनकर सीमावर्ती गांवों में एक अनोखा अनुभव ले सकते हैं। इसके साथ ही वहां कल्चर और स्पोर्ट्स एक्टिविटीज का हिस्सा जरूर बन सकते हैं। वहीं अंबेडकर जयंती पर पदयात्रा में भागीदारी कर आप संविधान के मूल्यों को लेकर जागरूकता भी फैला सकते हैं।
వేసవికాలం మొదలవుతూనే నగరాల్లో, గ్రామాల్లో నీటిని సంరక్షించుకునే ప్రయత్నాలు మొదలైపోతాయి. అనేక రాష్ట్రాల్లో వాటర్ హార్వెస్టింగ్తో ముడిపడిన పనులు, నీటి సంరక్షణతో ముడిపడిన పనులు వేగంగా మొదలైపోతాయి. జలశక్తి మంత్రిత్వ శాఖ, వివిధ స్వయం సేవక సంస్థలు ఈ దిశగా పనులు చేస్తున్నాయని తెలిపారు. దేశంలో వేల కొద్దీ కృత్రిమ జలాశయాలు, check dam, borewell recharge, community soak పిట్ల నిర్మాణం మొదలైందన్నారు. ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా క్యాచ్ the rain ఉద్యమం కోసం ప్రజలు నడుం బిగించాలని ప్రధాని మన్ కీ బాత్లో పిలుపునిచ్చారు.
देश में हजारों कृत्रिम तालाब, check dam, borewell recharge, community soak pit का निर्माण हो रहा है।
हर साल की तरह इस बार भी कैच the rain अभियान के लिए कमर कस ली गई है। ये अभियान भी सरकार का नहीं, बल्कि समाज का है, जनता जनार्दन का है।
మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇప్పపూల గురించి ప్రస్తావించారు. తెలంగాణకు చెందిన ఆదిలాబాద్ జిల్లాలో ఇద్దరు సోదరీమణులు ఇప్పపూలతో కొత్త ప్రయోగం చేశారు. వారు వీటితో రకరకాల వంటలు చేస్తున్నారు. వీటిని ప్రజలు చాలా ఇష్టపడుతున్నారు. వారి వంటలలో గిరిజన సంస్కృతి, తీయదనం కూడా దాగి ఉందని ప్రధాని పేర్కొన్నారు.
तेलंगाना के आदिलाबाद जिले में भी दो बहनों ने महुआ के फूलों से नया एक्सपेरिमेंट किया है। वो इनसे तरह तरह के पकवान बनाती हैं, जिन्हें लोग बहुत पसंद करते हैं। उनके पकवानों में आदिवासी संस्कृति की मिठास भी है।
Bureau report, Doordarshan news.